ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Rudransh Vlogs.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మరి వీడియోలోకు వెళితే గనుక
నామ సంవత్సరంలో భాగంగా జ్యోతిష్య పండితులు వేణుస్వామి ఓ ఇంటర్వ్యూలో భాగంగా రాశి ఫలాల గురించి తెలియజేయడం జరిగింది. వేణుస్వామి తెలిపిన రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మేష రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా తలచిన కార్యాలు అన్నీ కూడా నెరవేరగలవు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విద్యారంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి ఫలితాలు క్రోధినామ సంవత్సరం అంతా కూడా అధిక ధనవ్యయం ఉంటుంది. ఎక్కువగా డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. వ్యసనాల భారీన పడే అవకాశం ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలతో ఉత్సాహంగా ఉంటుంది. తలచిన కార్యాలు అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి గ్రహస్థితి పరిశీలిస్తే క్రోధినామా సంవత్సరం ధనముకు ఇబ్బంది రాదు. అనుకున్న సమయానికి ధనము లభించును. ఎప్పటినుంచో రావాల్సిన పాత బాకీలు వసూలు అవుతాయి. కీర్తి మనోధైర్యము పెరుగును. కాని ఆరోగ్యం మందగించును. కన్యారాశి. ఈ రాశివారికి క్రోధి నామ సంవత్సరం అంతా శుభకార్య ఫలితాలలో ఆనందంగా ఉంటారు. మనోధైర్యం చేకూరుతుంది. శత్రుపీడ తొలగిపోతుంది. మిత్ర లాభం కలుగును. రుణములు తీరిపోతాయి. తులారాశి. ఈ రాశివారు అనారోగ్య సమస్యలతో సతమతమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఆటంకాలు ఏర్పడును. అనుకున్న పనులు అన్నీ చివరి నిమిషంలో నిరాశకు గురిచేస్తాయి. ఈ రాశి వారికి అనారోగ్య బాధలు ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి గ్రహస్థితి పరిశీలిస్తే శుభ ఫలితములు కలుగును. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇంట్లో పలు రకాల శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ధనస్సు రాశి. సకల కార్యములందు విజయం పొందుతారు. మిత్రలాభం, ధన వ్యయం మాత్రం అపరిమితంగా ఉండును. ధనమును విపరీతంగా ఖర్చు పెడతారు. అలాగే రుణం పొందాల్సిన అవసరం వస్తుంది. బ్యాంకుల నుండి రుణాలను పొందే అవకాశం ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారి గ్రహస్థితి పరిశీలిస్తే ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది. సకల కార్యములందు నిరాశ.
మానసిక ప్రశాంతత తగ్గిపోవును. విపరీతంగా ధనం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. బంధుమిత్రుల వలన కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి. ఏలినాటి శని, జన్మ శని కనిపిస్తుంది. తలచిన కార్యాలు అన్నీ కూడా వాయిదా పడతాయి. గృహ నిర్మాణ పనులు వాయిదా పడతాయి. అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాల వలన ఇబ్బందులు కలుగుతాయి. మీన రాశి. మీన రాశి వారి గ్రహస్థితి పరిశీలిస్తే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా వాయిదా పడతాయి. వీరికి అవమానం కలుగును. బంధుమిత్రులతో కలహాలు ఉంటాయి.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Thank you.